Kathamanjari అంతర్జాల పత్రిక శ్రావ్య సంచిక ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. కథ సాక్షి. కలం డాక్టర్ ఎమ్ సుగుణరావు, గళం పప్పు భోగారావు. ధారావి ప్రపంచంలోని అతిపెద్ద మురికివాడ. బొంబాయి నగరంలోని రెండు సబర్బన్ రైల్వే లైన్ల మధ్యన విమానాశ్రయానికి ఆనుకునే ఉంది. కిక్కిరిసిన జనం రెండున్నర చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. పది లక్షల మందికి పైగా జనాభా ఉన్న ప్రాంతం. వలసలు ఎక్కువై కాందిశీకులకు నిలయంగా మారింది. అక్కడ ప్రతి సంవత్సరం ఒక బిలియన్ యుఎస్ డాలర్ల వ్యాపారం జరుగుతోందంటారు. రాత్రి పన్నెండు దాటింది. ధారావి వెళ్లే ఆ సన్నని రోడ్డు పక్కనున్న డ్రైనేజీ కాలువ దగ్గర పడి ఉన్నాడు విరాట్. కురుస్తున్న మంచుతో చలికి శరీరం కొంకర్లు తిరుగుతోంది. సరిగ్గా పావుగంట క్రితం ఆ ప్రాంతానికి వచ్చి ఫోటో తీసుకుంటున్నాడు విరాట్. హఠాత్తుగా ఇద్దరు ఆగంతకులు అతనిపై విరుచుకుపడ్డారు. వెనుక నుంచి వచ్చి కొట్టి అతని సెల్ ఫోను, చేతికున్న వాచి, బంగారం బ్రాస్లెట్, ఇంకా జేబులోని పర్సు తీసుకెళ్లిపోయారు. విరాట్కి చాలాసేపు ఏం జరుగుతోందో అర్థం కాలేదు. తల దిమ్ముగా అనిపించింది. పక్కన డ్రైనేజీలోంచి వచ్చే మురికి వాసనతో ముక్కు బద్దలవుతోంది. తనకు ఆనుకునే పిల్లల్ని పెట్టిన కుక్క మూలుగు వినిపిస్తోంది. ఆ నిశ్శబ్ద వాతావరణంలో అక్కడక్కడ గట్టిగా ఎవరో హిందీలో తిట్టుకుంటున్న మాటలు వినిపిస్తున్నాయి. ఏం జరిగిందో గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. సరిగ్గా మూడు గంటల క్రితం జరిగిన విషయం కళ్ల ముందు ప్రత్యక్షమైంది. ఆ హాల్లో దాదాపు వంద మంది కార్పెట్ వేసిన నేల మీద కూర్చున్నారు. చిన్న వేదిక లాంటి ప్రదేశంలో ఒక కుర్చీలో తెల్లటి బట్టల్లో ఇంకా మరింత తెల్లగా ఉన్న గడ్డంతో ఋషిలా ఉన్న ఒక అరవై ఏళ్ల పెద్దాయన, మీరంతా ఈ పదిహేను రోజులుగా ఈ నిత్య సమాధి యోగా కేంద్రంలో శిక్షణ పొందారు. ఇక ఆఖరి అంశంగా మిమ్మల్ని బయటికి పంపుతున్నాం. ఈ పదిహేను రోజులు మీ కాలాన్ని మేము తీసుకున్నాం. మీకెవరికీ టైం ఎంతయిందో తెలియదు. రాత్రి పగలు తేడా లేకుండా శిక్షణ పొందారు. మీ జేబులోని పర్సు, సెల్ ఫోను, వాచీలను మా దగ్గర సురక్షితంగా ఉంచాం. ఇప్పుడు మిమ్మల్ని బయటికి పంపుతున్నాం. ఇప్పుడు తొమ్మిది గంటలైంది. ఇప్పుడు కూడా ఈ పదిహేను రోజులు మీరు ఎలా ఉన్నారో అలాగే బయటికి వెళ్ళాలి. అంటే మా సెల్ ఫోను, పర్సు, వాచి ఇవేమీ లేకుండానే బయటికి వెళ్ళాలా? వెళ్ళి ఏం చేయాలి గురూజీ అని అన్నాడు ఒక సభ్యుడు లేచి నిలబడి. ఆ మాటలకు ఆయన చిన్నగా నవ్వి, <laughs> ఈ పదిహేను రోజులు అవి లేకుండా మీరు గడిపారు. మీ దగ్గర పర్సు, చరవాణి, వాచి లేకుండానే ఇరవై నాలుగు గంటల సేపు మీరు ఈ ముంబై మహానగరంలో బతకాలి. మీకున్న పలుకుబడి ఉపయోగించకూడదు. మీ బంధువులను, స్నేహితులను అడిగి డబ్బు తెచ్చుకోకూడదు. ఏమీ లేకుండానే మీరు ఈ ఇరవై నాలుగు గంటలు గడపాలి. అప్పుడే అసలైన జీవితం అంటే ఏమిటో మీకు తెలుస్తుంది. మీకెలా తెలుస్తుంది మా పలుకుబడి ఉపయోగించకుండా బతికేమని అన్నాడు ఆ సభ్యుడే. ఆ మాటలకు గురూజీ వెంటనే చెప్పాడు, ఆ గదిలోని సభ్యుల వంక పరిశీలనగా చూసి, మనల్ని ఎవరూ చూడడం లేదని, గమనించడం లేదని చాలా తప్పులు చేస్తాం. కానీ ఎవరూ చూడకపోయినా మనల్ని నిరంతరం సీసీ కెమెరాల్లా వీక్షించే సాక్షులు పద్దెనిమిది మంది ఉన్నారు. ఎవరు సార్ వాళ్ళు? అడిగాడు ఒక సభ్యుడు. నాలుగు వేదాలు, పంచభూతాలు, ధర్మం, యముడు, ఉదయ సంధ్య, సాయం సంధ్య, పగలు, రాత్రి, సూర్యుడు, చంద్రుడు. ఎన్నైనాయి అన్నాడాయన ఆ గదిలోని సమూహం కేసి దృష్టి సారించి. పదిహేడు గురూజీ అన్నాడు ఒక సభ్యుడు. అయితే ఇంకో సాక్షి మనలోనే ఉంటుంది. ఆ సాక్షి గురించి మనకు తెలియదు. అదేమిటో తెలుసా? గురూజీ ప్రశ్నకి ఎవరూ సమాధానం చెప్పలేదు. ఆ సాక్షి పేరే మనసు, అంటే మనస్సాక్షి. ఆయన అలా చెప్పగానే అందరూ గురూజీకి రెండు చేతులు జోడించారు. అయ్యో కష్టం సార్ అన్నాడు దిగులుగా ఒక పాతికేళ్ల కుర్రాడు లేచి నిలబడి. విరాట్, ఇది మీకు ఇష్టమైతేనే, బలవంతం లేదు. ఇది ఆఖరి పరీక్ష. ఈ పరీక్షలో గెలుపొందితే మీరు జీవితంలో దేనికి భయపడరు. ఇలా ఖాళీ జేబులతో సెల్ ఫోన్ లేకుండా బయటికి వెళ్లలేని వారు వారి సామాన్లు తీసుకోవచ్చు. అందుకు మాకు అభ్యంతరం లేదు అన్నాడు గురూజీ. ఆ హాల్లో విరాట్ తప్ప ఎవరూ నుంచోలేదు. మిగతా వారంతా ముక్తకంఠంతో మీరు చెప్పినట్టే చేస్తాం గురూజీ అన్నారు. విరాట్ మాత్రం తన సెల్ ఫోను, పర్సు, వాచి, బ్రాస్లెట్లను తీసుకుని ఆ యోగా కేంద్రం నుంచి బయటపడ్డాడు. ఏమీ లేకుండా ఎలా బతుకుతాను? ఈ పదిహేను రోజులు నరకయాతన అనుభవించాను. నాన్న బలవంతం మీదే ఈ శిక్షణా కేంద్రంలో చేరాను. ఇక చాలు అనుకుంటూ బయటకొచ్చి హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. ముంబై నగరం దేదీప్యమానంగా వెలుగుతోంది. కిక్కిరిసిన వాహనాల మధ్య నగరం సందడిగా కనిపిస్తోంది.
శుభ్రంగా ఏదో ఒక ఐదు నక్షత్రాల హోటల్కి వెళ్ళి హాయిగా భోంచేయాలి. దానికంటే ముందే ఈ పదిహేను రోజులుగా తనకు అందుబాటులో లేని ఆ ద్రవ పదార్థాన్ని గొంతులో పోసుకోవాలి. మత్తుగా గమ్మత్తుగా ఈ నగరం అంతా తిరగాలి. అలా అనుకుంటూ తమ యోగా కేంద్రానికి దగ్గరలో ఉన్న ధారావికి చేరుకున్నాడు విరాట్. ధారావి చూద్దామని. ధారావి గురించి సినిమాల్లో చూడటము, పేపర్లో చదవటం, ఎవరో చెప్పగా వినటమే జరిగింది. వరుసగా అగ్గిపెట్టెలు పేర్చినట్టుగా ఇళ్ళు. ముందుకు నడిచాడు. గుప్పుమంటూ మురికి వాసన. అక్కడున్న ఇళ్లలోంచి మిణుకు మిణుకుమంటూ వెలుగుతున్న లైట్లు మాత్రమే ఉన్నాయి. ఆ చీకట్లో ఇంకొంచెం దూరం నడిచేసరికి తన మీద ఎవరో టార్చ్ లైట్ వేసినట్టు అనిపించింది. క్షణంలో తన మీద ఇద్దరు వ్యక్తులు పడ్డారు. తన నోరు మూసి గబగబా తన జేబులోని పర్సుతో పాటు సెల్ ఫోన్, వాచి, బ్రాస్లెట్ లాక్కున్నారు. తనను కిందకి తోసి అక్కడి నుండి పరిగెత్తారు. ఏం జరుగుతోందో ఆలోచించే క్షణంలోనే తన మీద దాడి జరిగిపోయింది. నిస్తేజంగా పడుకున్న విరాట్ మనసులోని దుఃఖం కన్నీళ్ల రూపంలో బయటకొస్తోంది. విధిరాతంటే ఇదేనేమో. ఆ యోగా కేంద్రంలో వాచి, సెల్ ఫోన్, బ్రాస్లెట్, purse ఉంచకుండా వాటిని తనతో తీసుకొచ్చి పెద్ద తప్పే చేశాడు. అన్నీ పోగొట్టుకుని నిస్సహాయంగా మిగిలాడు. ఒళ్ళు నొప్పులతో పాటు నరాలు కొరికే చలి, ఆకలి బాధ, పేగులు లుంగలు చుట్టుకుపోతున్నాయి. ఎవరో ఆ దారి వెంబడి వెళుతూ తాగి పడిపోయినట్టున్నాడు వేదావా, ఇక్కడిది మామూలే హిందీలో గొణుక్కుంటూ వెళ్ళిపోయారు. అయ్యో, నేను తాగి పడిపోలేదు, గుండెలోని మాట గొంతు దాటి రాలేదు ఓపిక లేక. అంతలో ఎవరో తన వైపు వస్తున్న అడుగుల చప్పుడు. ఎవరూ అంటూ ఒక ఆమె తన సెల్ ఫోన్ లైటును విరాట్ మొహం మీద వేసి చూసింది. ప్లీజ్ హెల్ప్ అమ్మా అన్నాడు. ఆవిడ చెయ్యి పట్టుకుని లేపింది. ఉఠో బేటా అంటూ తన భుజాన్ని సాయంగా అందించింది. లేచి నిలబడ్డాడు విరాట్. శరీరం సహకరించడం లేదు. ఎక్కువసేపు అలా రోడ్డు మీద ఉండిపోవడంతో ఒళ్ళంతా తిమ్మిరిగా అనిపించింది. ఏమైంది అంది ఆమె కళ్ళలోకి చూసి. దాహంగా ఉంది, మంచినీళ్లు కావాలి అన్నాడు. ఓహో, మీది ఆంధ్రానా, మా ఇంటికి వెళదాం అంటూ అతన్ని నడిపించుకుంటూ రెండు అడుగులు వేసింది. అగ్గిపెట్టెల్లా ఉన్న ఆ ఇళ్ల సముదాయంలోని ఒక ఇంటి తలుపు తాళంతో తీసింది. లోపలికి అడుగుపెట్టాడు. గదిలో లైటు వేయగానే ఆమె వంక పరిశీలనగా చూశాడు. మధ్య వయస్కురాలు, తన తల్లి వయసు ఉంటుందేమో. చుడీదార్, పైజమా, మెళ్ళో దుపట్టా, అక్కడక్కడ నెరిసిన జుట్టు ఉంది. ఆ గదిలో బొంతపరిచి పడుకో అంటూ లోపలికి వెళ్ళింది. ఐదు నిమిషాల తర్వాత బయటకు వచ్చిన ఆమె, ఏమైంది అక్కడ పడిపోయారు అంది. నన్ను కొట్టి నా దగ్గర ఉన్నవన్నీ ఎవరో దుండగులు లాక్కుపోయారు అంటూ ఆగిపోయాడు. అయ్యో, ఎవరు ఆ దుర్మార్గులు, అంత పని చేశారా?
ఆ మాటలకు మౌనం వహించాడు. అమ్మా, ఆకలేస్తోంది, ఏమైనా తినడానికుందా? అయ్యో బిడ్డా, మిమ్మల్ని చూస్తూ ఉంటే మంచి ఖాందాన్ నుంచి వచ్చిన డబ్బుగల ఆసామి కొడుకులా ఉన్నారు. మా ఇండ్లలో తింటారా అని అనుమానంగా ఉంది అంటూ లోపలికి వెళ్ళింది. వంటగదిలోంచి పావుగంట తర్వాత బయటకొచ్చింది. ప్లేట్లో రెండు చపాతీలు, గిన్నెలో కూర తీసుకొచ్చింది. మా అబ్బాయిలు ఇంకా రాలేదు, ఇద్దరు డ్యూటీకి వెళ్లారు. వారి కోసం బయటకొచ్చి కూర్చుంటే మీరు పడిపోయి కనిపించారు. ఇవి గంట క్రితం చేసినవి, వేడి చేసి పట్టుకొచ్చాను. ఇవి తిని ఈ టాబ్లెట్ వేసుకో బాబు, ఒళ్ళు వేడిగా ఉన్నట్టుంది, జ్వరం వచ్చిందేమో. వాటిని చూడగానే అతనికి ఆనందం కలిగింది. ఆకలికి తట్టుకోలేక చనిపోతానేమో అనుకున్నాడు. ఆకలితో ఉన్నాడేమో. ఆ రొట్టెలు, వేడి బంగాళదుంప కూర చాలా రుచికరంగా అనిపించాయి. ఆమె ఇచ్చిన టాబ్లెట్ వేసుకున్నాడు. పడుకోండి, మాది హైదరాబాద్, కొడుకులకి కొలువు దొరికిందని ముంబై వచ్చినాం. పొద్దునకల్లా నొప్పులు తగ్గిపోతాయి. ఈ రగ్గు కప్పుకో. ఆ గదిలోని లైట్ ఆర్పి తలుపు దగ్గరికి వేసి పక్క గదిలోకి వెళ్ళిందామె. ఎప్పుడూ తనకు అంత తొందరగా నిద్ర పట్టదు. సెల్ ఫోన్ చూస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంటాడు. కాని ఇప్పుడు పడుకున్న ఐదు నిమిషాల్లోనే నిద్ర పట్టేసింది. కారణం ఆమె ఇచ్చిన మందుల ప్రభావం కాబోలు. మెలకువ వచ్చేసరికి లోపలి గదిలోంచి ఏవేవో మాటలు, మధ్య మధ్యలో ఒక ఆమె ఏడుపు కూడా వినిపిస్తోంది. ఒరేయ్, తప్పు చేస్తున్నారా, మనం పోగొట్టుకున్నది చాలదా? ఎంతకు తెగించారు? ఒక అమాయకుణ్ణి దారికాసి కొట్టి దొంగతనం చేశారు, పైగా దొరికాయని అబద్ధాలు చెబుతారా? అదృష్టవశాత్తు అతను నా కంటపడ్డాడు అంటూ ఆమె గట్టిగా అరుస్తోంది. ఆమె తనను కాపాడిన స్త్రీమూర్తి అనుకున్నాడు విరాట్. ఏంటిమా అన్యాయం, మా బాపునెవరో కారువాడు గుద్దేసి వెళ్ళిపోయాడు, చనిపోయిన రోడ్డు మీద వదిలేశాడు. బాపుకు కోర్టు వారు నష్టపరిహారం ఇస్తారు కానీ ఆయన తేగలరా అంటూ ఇంకో గొంతుకు వినిపించింది. ఛస్, నోర్ముయండి, తప్పుడు పనులు తప్పుడు మాటలు, ఇలా చేస్తే పోలీసులు పట్టుకుపోతారు, మీ బతుకు జైలు పాలే. భర్త లేడు, ఇప్పుడు మీరు కూడా లేకుండా పోతారా? అప్పుడు నేను ఏ నువ్వే చూసుకుంటాను. ఎవరూ మమ్మల్ని గమనించలేదు, అతను మమ్మల్ని గుర్తుపట్టలేడు. అయ్యో, ఎవరూ ఎందుకు చూడరు? ఎవరూ చూడకపోయినా మనల్ని ఎల్లప్పుడూ గమనించే సాక్షి ఒకరుంటారు చెప్పిందామె. సాక్షి ఎవరు? ఇంకో గొంతు వినిపించింది. మనస్సాక్షి. దాన్నించి ఎవరూ తప్పించుకోలేరు. నా మాట విని దొంగ సొమ్ముని ఎవరి దగ్గర నుంచి ఎత్తుకొచ్చారో ఆయనకే ఇచ్చేయండి. ఆయన ఎక్కడుంటాడో తెలియదమ్మా అంది మరో గొంతు. మనింట్లోనే ఉన్నాడు, చూడలేదా మీరు? ఎవరో బంధువు అనుకున్నాం. మాటలాగిపోయాయి. విరాట్ గుండెలో దడ మొదలైంది. వాస్తవానికి తన దగ్గర విలువైన వాటిని దొంగిలించిన వారికి ఆ దడ ఉండాలి. తనెందుకు టెన్షన్ పడుతున్నట్టు? కళ్ళు మూసుకుని అటు తిరిగి పడుకున్నాడు. నిద్ర పట్టేసింది.
సార్ సార్ అనే కేకకు కళ్ళు తెరిచాడు. ఎదురుగా ఇద్దరు కుర్రవాళ్లు, లేత ముఖాలు, ఇద్దరిది ఇరవై ఇరవై ఐదేళ్ల వయసు ఉంటుందేమో. భాయిజాన్ మాఫ్ కీజియే అంటూ ఇద్దరూ కాళ్ల మీద పడ్డారు. మాఫ్ కీజియే దోనుంకో అంటూ వారి తల్లి కూడా చేతులు జోడించి నిలబడింది. తన దగ్గర నుంచి లాక్కున్న watch, purse, bracelet, cell phone తన దగ్గర పెట్టారు. అయ్యో, మీ నాన్నగారు చనిపోయారా, ఎలా అన్నాడు విరాట్ వాళ్ల వైపు చూసి. ఆవిడ చెప్పడం మొదలెట్టింది. వీరి తండ్రి గారికి అత్తరు సెంట్లు అమ్మే చిన్న వ్యాపారం ఉండేది. హైదరాబాద్ పాత బస్తీలో అవి చవకగా దొరుకుతాయని ఆరు నెలలకు ఒకసారి అక్కడికి వెళతాడు. పని ముగించుకుని ఒక శుక్రవారం ఉదయం పూట పురాణపూల్ దగ్గర నమాజుకు పోతున్నాడు. ఎవరిదో గుర్తు తెలియని వాహనం గుద్దేసి వెళ్ళిపోయింది. ఉదయం పూట ఎవరూ ఆయన్ని చూడలేదు. టైంకి ఆసుపత్రికి తీసుకెళ్తే బతికేవాడేమో. గుద్దేసిన మనిషి పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. ట్రాఫిక్ కానిస్టేబుల్ చూసి అంబులెన్స్ పిలిపించేసరికి చనిపోయాడు. ఆమె కళ్లలో నీరు నిలుస్తుండగా చెప్పడం ముగించింది. విరాట్ ఒక్క నిమిషం ఆలోచనల్లో పడ్డాడు. వెంటనే అన్నాడు, ఆయన గట్టిగా కేకలు వేస్తే ఆ గుద్దేసిన మనిషికి వినపడేదేమో, ఆ కేకలకు చుట్టుపక్కల వారు కూడా వచ్చి అతన్ని రక్షించేవారేమో. ఆ మాటలకు ఆవిడ కళ్లలో నీళ్లు నిలిచేయి ఏడవడం ప్రారంభించింది. అయ్యో ఏడవకండమ్మా అన్నాడు విరాట్. వెంటనే ఆమె కళ్ళు తుడుచుకుని, ఆయన మాట్లాడలేడు బాబూ. విరాట్ ఆమె వంక ప్రశ్నార్థకంగా చూశాడు. మూగవాడు, కానీ అల్లా ఇచ్చిన తెలివితేటలతో చిన్న వ్యాపారం చేసుకుంటూ మా కుటుంబాన్ని పోషించేవాడు. ఇప్పుడు నా బిడ్డలకు నాకు ఆధారం లేకుండా పోయింది. ఆమె ఆ మాటలు పూర్తి చేయగానే విరాట్ మెదడు స్తబ్దుగా అయిపోయింది. కాసేపు మౌనంగా ఉండిపోయాడు. అయ్యో, చాలా అన్యాయం, కుటుంబ యజమానిని కోల్పోవడం బాధాకరం అంటూ వాటిని తీసుకుని జేబులో పెట్టుకున్నాడు. పడుకోండి బాబు, ఇంకా తెల్లవారలేదు అంటూ ఆమె తన కొడుకులను తీసుకుని ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత విరాట్కి నిద్రపట్టలేదు. ఆ గది కిటికీలోంచి లోపలికి వెలుగు పరుచుకునే వరకు ఆలోచనలతోనే గడిపాడు. ఇంటి గది తలుపు గడియపెట్టి ఉంది. తను పడుకున్న బొంత మీద నుంచి లేచి తన చేతుకున్న బ్రాస్లెట్, వాచి తను పడుకున్న పరుపు కింద ఉంచి వేగంగా ఆ ఇంటి నుంచి బయటపడ్డాడు. బయటకొచ్చే ముందు ఆ గదిలో గోడ మీద చనిపోయిన ఆ ఇంటి యజమాని ఫోటో క్షణంసేపు చూశాడు. వారం రోజుల తర్వాత ఆ రోజు ఉదయం ఆలస్యంగా లేచిన విరాట్ ఇంట్లోంచి బయటకొచ్చి ఇంటి ముందున్న లాన్లో నిలబడ్డాడు. అప్పటికి ఉదయం ఎనిమిది దాటింది. లాన్లో కూర్చున్న తల్లి తండ్రి కాఫీ తాగుతూ కనిపించారు. అంతలో వారి కారు డ్రైవర్, సార్, మీ పుట్టినరోజున ఫామ్ హౌస్ వేసుకెళ్లిన ఆ కొత్త కారు చక్రాలకు ఎర్రగా రక్తం పూసినట్టుగా ఉంది, ఏమైంది అన్నాడు. ఆ మాటలకు విరాట్ గుండెలు ఒక్కసారి అమిత వేగంతో కొట్టుకున్నట్టు అనిపించాయి. రక్తమేమిటి అన్నారు అమ్మా నాన్న ఆందోళనగా అతని వైపు చూసి. నేను వెళుతూ ఉంటే ఒక దుర్ఘటన జరిగింది అన్నాడు విరాట్. ఏమైంది?
అన్నారు విరాట్ తల్లి తండ్రి కంగారుగా. ఆ రోజు ఉదయం పూట కొంచెం వేగంగానే వెళుతున్నాను. రోడ్డు పక్కన ఓ మూగజీవి వెళుతోంది. ఉదయం పూట మంచు వల్ల నాకు సరిగా కనపడలేదు. వేగంగా వెళ్లడంతో ఆ మూగజీవిని గుద్దేశాను. ఆ జీవి నుండి ఏ స్పందన రాకపోవడంతో నాకసలు తెలియలేదు. ఆ మాటలు చెబుతున్న విరాట్ గుండె వేగంగా కొట్టుకుంది. తను నిజం దాచాడా? అబద్ధం చెప్పాడా? రెండూ ఒకటే కదా. ఆ మాటలు విన్న అతని తల్లి తండ్రి అతని చేయి వంక చూసి, నీ వాచి బ్రేస్లెట్ ఏమయ్యాయి? పోయాయి తలంచుకుని చెప్పాడు. అతని మాటలకు తండ్రి ఆశ్చర్యపోతూ, అంత తేలిగ్గా చెబుతున్నావు, వాటి ఖరీదంతా తెలుసా నీకు అన్నాడు. తెలుసు, అవి దొరికిన వారి జీవితం సెటిల్ అయిపోతుంది అన్నాడు క్లుప్తంగా. నీ మాటలు కొత్తగా ఉన్నాయి, నీలో కొత్త మనిషిని చూస్తున్నాం. ముంబై వెళ్ళి ఆ యోగా కేంద్రంలో చేరిన తర్వాత నువ్వు బాగా మారిపోయావు అంది తల్లి. ఆ యోగా కేంద్రంలో గురువు మంచి మాటలే చెప్పి ఉండవచ్చు. తన దృష్టికోణం మారిందేమో. కానీ తనను మార్చింది మాత్రం ఒక మహాతల్లి. తనలోని మనస్సాక్షిని గుర్తు చేసింది. అదెప్పుడూ వెంటాడుతూ ఉంటుంది, తనలా తప్పు చేసిన వారు తప్పించుకోకుండా ఉండటానికి. అలా మనసులో అనుకుంటున్న విరాట్కి ముంబైలో తనకు ఆశ్రయం ఇచ్చిన ఆ కుటుంబ యజమాని ఇంట్లో గోడ మీద ఉన్న ఫోటో గుర్తొచ్చి అతని కళ్ళు తడిశాయి. ఈ కథ ఇంతటితో ముగుస్తుందా? ఏదో అపరాధ భావన ఇంకా వెంటాడుతూనే ఉంది విరాట్ని. ఆ రాత్రి నిద్రపట్టలేదు. మంచం మీద అటు ఇటు దొర్లాడు. తెల్లవారుజాము వరకు ఆలోచనలతో గడిపి నిద్రలేచేసరికి ఉదయం ఎనిమిది గంటలైంది. తన గది పక్కన ఏవో మాటలు వినబడటంతో కిటికీలోంచి చూశాడు. లాన్ దగ్గర తండ్రిగారు యూనిఫామ్లో ఉన్న ఎవరో పోలీసు అధికారి కనిపించారు. వారితో పాటు తమ కారు డ్రైవర్. విరాట్ గుండెలు దడదడలాడాయి. గబగబా బయటకు వచ్చేసరికి లేచావా అంటూ తండ్రి తన వంక చూసి నవ్వి, ఇతనే మా అబ్బాయి విరాట్ అంటూ ఆ పోలీస్ ఇన్స్పెక్టర్కి పరిచయం చేశాడు. అతను విరాట్తో కరచాలనం చేసి, don't worry, I will take care అన్నాడు. ఏమైంది అన్నాడు అర్థం కాక విరాట్ అయోమయంగా చూస్తూ. తండ్రి విరాట్ భుజం మీద చెయ్యి వేసి, మాకు చెప్పడానికి భయపడ్డావు, కారుతో ఎవరినో గుద్దేశావు కదా, ఆ వ్యక్తి చనిపోయాడు. ఆ విషయం మా దగ్గర దాచిపెట్టావు. రోడ్డు మీద ఉన్న సీసీటీవీలో రికార్డయింది. ఆ విషయం ఇన్స్పెక్టర్ ద్వారానే తెలిసింది. అందుకే ఆ రోజు నీకు బదులుగా మన డ్రైవర్ని మార్చేస్తున్నావు, నువ్వేం కంగారు పడకు అన్నాడు. ఒక్కసారి విరాట్ బుర్ర పనిచేయడం మానేసింది. అయినా ఆలోచనలు చుట్టుముట్టాయి. తను ఒక తప్పు చేశాడు. కారు వేగంగా నడిపి ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నాడు. ఆ తప్పును కప్పిపుచ్చడానికి ఇప్పుడు చాలామంది రంగంలోకి దిగారు. నాన్న, ఇన్స్పెక్టరు, చేయని తప్పును భుజాన వేసుకున్న ఈ డ్రైవరు. తను ఆ క్షతగాత్రుడు కుటుంబానికి ఆర్థిక సహాయం చేశాననుకుని సర్దిపెట్టుకోబోయాడు. కానీ చనిపోయిన మనిషిని తేగలడా? నా అంటూ గట్టిగా అరిచాడు తండ్రి వంక చూసి. తండ్రి విరాట్ ముఖంలోకి చూసి, ఏమైంది నాన్నా అన్నాడు.
నా ఒక్కడి తప్పు సరిదిద్దడానికి ఇంతమంది తప్పు చేయడం మరింత పెద్ద తప్పు అనిపిస్తోంది. నేను సరెండర్ అయిపోతాను. నేను చేసిన ఈ తప్పుకు నేనే శిక్ష భరిస్తాను. తప్పించుకు తిరుగుతూ నన్ను నేను మోసం చేసుకుంటూ ఈ క్షోభ భరించలేను. అది నాకు పడబోయే శిక్ష కన్నా ఎక్కువే. అలా చెబుతూ విరాట్ గట్టిగా ఏడ్చేశాడు. అతని మాటలకు అక్కడున్న వారంతా అతని వంక ఆశ్చర్యంగా జాలిగా చూశారు. అతని తండ్రి, వారి కారు డ్రైవర్, ఇన్స్పెక్టర్, ఆ ప్రకృతి, ఆ ప్రాంతానికంతటికీ గొప్పగా కనిపిస్తున్న వారి మూడంతస్తుల భవనం స్తబ్దుగా అతని వంకే చూస్తూ ఉండగా వేగంగా కదిలాడు. అక్కడ పార్క్ చేసిన తన స్కూటర్ను స్టార్ట్ చేశాడు. తను చేసిన తప్పును లోకానికి తెలియజేయడానికి ఆ ఊళ్ళోని పోలీస్ స్టేషన్ వైపుగా ముందుకు సాగాడు. అంతవరకు కల్లోలంగా ఉన్న అతని మనసు నిర్మలంగా మారింది. ఎడారిలోనో సముద్రంలోనో చిక్కుకుపోయినప్పుడు దారి చూపే దిక్సూచిలా తన మనసే తనను ముందుకు నడిపిస్తోంది అనుకున్నాడు విరాట్. Kathamanjari. మీరింతవరకు సాక్షి కథ విన్నారు. కలం డాక్టర్ ఎమ్ సుగుణరావు, గళం పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.